నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎస్బీఐ బ్యాంక్ ముందు కనురెప్పపాటున చోరీ. భారతీయుల వద్ద ఎంత బంగారమో. బేగంపేట ఎయిర్పోర్ట్ కింద సొరంగం గ్రీన్ సిగ్నల్. నూతనంగా పదమూడు ఎక్సైజ్ స్టేషన్లు. గ్యాస్ ట్యాంకర్ను ఢీకొన్న కంటైనర్. ఒకే యువకుడు ఒకే మండపంలో ఒకేసారి ఇద్దరమ్మాయిలను పెళ్లి చేసుకున్నాడు. Komaram Bheem ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్ మండలంలోని గుమ్నూరు గ్రామంలో గురువారం జరిగిన ఈ పెళ్లి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇక వివరాల్లోకి వెళ్తే గుమ్నూరు గ్రామానికి చెందిన సెడ్మకి సూర్యదేవ్ అనే యువకుడు సిర్పూర్ యు మండలంలోని పుల్లారా గ్రామానికి చెందిన ఆత్రం జల్కర్ దేవిని, శెట్టి హడ్పనూర్ రాజల్గూడ గ్రామానికి చెందిన కనక లాల్ దేవిని మూడేళ్లుగా ప్రేమించాడు. ఇక బంధువులు లాల్ దేవితో పెళ్లి కూడా నిశ్చయించారు. ఈ విషయం తెలుసుకున్న జల్కర్ దేవి తననే పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టింది. ఇక ఈ విషయం కుల పెద్దల దృష్టికి రావడంతో వారిద్దరూ అమ్మాయిల కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఇద్దరిని పెళ్లి చేసుకునేందుకు యువకుడు ఓకే చెప్పడంతో కుటుంబ సభ్యులు కూడా అంగీకరించారు. దీంతో వారితో కుల పెద్దల ఒప్పంద పత్రం కూడా రాయించారు. అనంతరం గురువారం గుమ్నూరు గ్రామంలో పెళ్లి చేశారు. ఈ వివాహానికి సుమారు ఐదు వందల మంది బంధువులు హాజరయ్యారు.
కల్తీ కల్లుతో పాటు మత్తు పదార్థాల వినియోగం తదితర కారణాలను దృష్టిలో పెట్టుకుని కొత్త ఎక్సైజ్ స్టేషన్లకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో పదమూడు స్టేషన్లను ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభించేందుకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. మారేడ్పల్లి, చిక్కడపల్లి, గండిపేట, కొండాపూర్, మీర్పేట్, పెద్దంబర్పేట్, కొంపల్లి, కూకట్పల్లి, కాప్రా, నాచారం, అల్వాల్, అమీన్పూర్, బంజారాహిళ్లలో ఏర్పాటు చేయనున్నారు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ నోరు పారేసుకుని మరోసారి వివాదాస్పదమయ్యారు. టెక్కలి జాతీయ రహదారికి ఆనుకుని అక్కవరంలో తన ఇంటికి కొన్ని నెలలుగా దువ్వాడ శ్రీనివాస్ కరెంటు బిల్లు చెల్లించకపోవడంతో విద్యుత్ కనెక్షన్ను తొలగించారు. దీంతో దువ్వాడ శ్రీనివాస్ టెక్కలి విద్యుత్ శాఖ ఏఈ మురళీమోహన్ రావును ఫోన్లో బండబూతులు తిడుతూ చిందులు తొక్కారు. ఇప్పుడు ఆ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. అక్కవరంలో ఉన్న దువ్వాడ ఇంటికి రెండు మీటర్లున్నాయి. అందులో ఒకటి దువ్వాడ పేరుపై, మరొకటి మాధురి పేరుపై ఉన్నాయి. అయితే మాధురి పేరుపై ఉన్న కనెక్షన్ కు విధిగా బిల్లు చెల్లిస్తున్నారు. ఇక దువ్వాడ పేరుపైన ఉన్న కనెక్షన్ కు బకాయిలు ఉండటంతో కనెక్షన్ తొలగించారు. దీంతో దువ్వాడ విద్యుత్ ఏఈ మురళీమోహన్ రావుకు ఫోన్ చేసి బెదిరించారు.
సార్ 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 చెప్పండి.
ఏఈ గారేనా?
అవునండి.
ఎలా అండి కట్ చేస్తారు ఇంటికి వచ్చి? నా ఇంటికి వచ్చి ఎవరింటికి వచ్చి కట్ చేశారో కొంచెం ఏమైనా లెక్కల పత్రాలు ఉన్నాయా మీ దగ్గర?
మేడం గారికి నాలుగైదు సార్లు చెప్పాను సార్ నేను మామూలుగా.
నా ఇంటికి వచ్చి ఒక ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి నువ్వు కట్ చేసావంటే నీకు ఎంత ధైర్యం అబ్బా. నీకు ఒక నలభై యాభై కనెక్షన్స్ ఇస్తాను, దమ్ముంటే వెళ్ళి కట్ చేయి. ఇప్పుడు ఇస్తాను ఇమీడియట్గా. డ్యూ పేమెంట్స్ చాలా ఉన్నాయి, ఎలక్ట్రికల్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి, నేను ఇస్తాను టెక్కల్లోనే. ఎన్ని రైస్ మిల్స్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నాయి, దమ్ముంటే వెళ్ళి కట్ చేసి చూస్తాను. ఎవరితో పెట్టుకుంటున్నావు నువ్వు? కట్టిన బిల్లు కట్టిన బిల్లు ఎలా కట్ చేస్తావు నాకు చెప్పు. నీ మీద కన్జ్యూమర్ కోర్టుకేసి లాగి నీ జీవితం మొత్తం చీడి చీడ్చి పెడతాను. ఎవరితో పెట్టుకున్నావు చూపెడతాను. కట్టిన బిల్లు డి మాధురి పేరున బిల్లు కట్టుంది, నువ్వు ఏ రైట్స్తో కట్ చేసావో నాకు చెప్పు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్.
మాధురి నేను అడగలేదు సార్. ఓన్లీ ఆ అక్వరం ఉంది కదా, అక్వరం ఒకటే.
దువ్వాడ శ్రీనివాస్ శ్రీనివాస్ ఇంటికి ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటికి డి మాధురి పేరున కరెంటు బిల్లు పేమెంట్ అయిపోయి వారం రోజులు అయింది. ఏ ధైర్యంలో కట్ చేసావు? నీ కోర్టుకు లాగుతాను, నీ ఉద్యోగానికి నరకం చూపెడతాను. నువ్వేదో తెలుగుదేశం వాడు అయి ఉండొచ్చు, ఇక్కడ నా మీదే నా ఇంటి మీదకి వచ్చావు. ఎంత ధైర్యం నీకు, ఎంత ధైర్యమే నీకు.
నేను ఈ ఇప్పుడు దాంట్లో ఉన్నది అక్కు.
నీకు ఎక్కడి నుంచి పాటట్టు చేస్తాను చూడు, టెక్కల నుంచి. టెక్కల్లో ఉద్యోగం నువ్వు ఎలా చేస్తావు నీకు చూస్తాను, నీకు చెప్తాను అయ్యాల.
భారతీయుల వద్ద ఉన్న బంగారం కొన్ని దేశాల రిజర్వ్ బ్యాంకుల గోల్డ్ నిల్వల కంటే ఎక్కువని హెచ్ఎస్బీసీ గ్లోబల్ అధ్యయనంలో తేలింది. దాని ప్రకారం భారతీయుల వద్ద ఇరవై ఐదు వేల టన్నులకు పైగా బంగారం ఉంది. దీని విలువ సుమారు నూట యాభై లక్షల కోట్లు. Bharat, U S, Germany, Italy, France, Russia, China, Switzerland, Japan వంటి దేశాల రిజర్వ్ బ్యాంకులోని బంగారం కంటే ఇది ఎన్నో రేట్లు ఎక్కువ. ఇక మున్ముందు ఈ నిల్వలు మరింత పెరిగే అవకాశం ఉంది. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని కార్గిల్ చౌక్ సమీపంలోని ఎస్బీఐ బ్యాంక్ ముందు కనురెప్పపాటున ఓ చోరీ జరిగింది. కోరుట్ల మండలంలోని ఐలాపూర్ గ్రామానికి చెందిన చింతకింది శ్రీహరి అనే వ్యక్తి ఎస్బీఐ బ్యాంకులో ఒక లక్ష యాభై వేల రూపాయల డబ్బులు డ్రా చేసుకుని బైక్లోని ట్యాంక్ కవర్లో డబ్బులు పెట్టుకుని వెళ్లటాన్ని ఇద్దరు గమనించారు. ఇక అతని వద్ద నుండి చాకచక్యంగా డబ్బులు కొట్టాలని అతను బైకులు తీస్తున్న క్రమంలో ఓ వ్యక్తి వచ్చి పక్కన ఉన్న బైక్ వద్ద ఏదో ఉందని చూపించాడు. అతను తన బైక్ ను రోడ్డుపై స్టాండ్ వేసి వెళ్లి చూస్తున్న క్రమంలో మరో వ్యక్తి వచ్చి అతని బైక్ లో ఉన్న డబ్బులను రెప్పపాటున ఎత్తుకెళ్లాడు. ఇక సంబంధిత వ్యక్తి మళ్లీ బైక్ వద్దకు వెళ్లి చూసేసరికి అతని బైక్ లో డబ్బులు లేకపోవడంతో కంగుతిన్నాడు. ఇక లబోదిబోమంటూ పోలీసులకు సమాచారం అందించడంతో అక్కడే ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టారు. హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయం రన్వే కింద నుంచి ఆరు వందల మీటర్ల పొడవు హెచ్ఎండిఏ ఎలివేటెడ్ కారిడార్ అలైన్మెంట్ తీసుకొస్తున్నట్లు హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ తెలిపింది. ఇక ప్యారడైజ్ నుంచి బోయిన్పల్లి వరకు స్టీప్ కర్వ్ ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. ఇక విమానాశ్రయం కింద సొరంగం నిర్మించేందుకు ఏఏఐ తాజాగా అనుమతి లభించగా హెచ్ఎండిఏ టెండర్లను ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ విడుదల చేసింది.
Air gas tank tyre puncture కావడంతో డ్రైవర్ పంచర్ వేస్తున్న సమయంలో వెనక వైపు నుంచి వస్తున్న కంటైనర్ ఆటో లోడ్తో వస్తుండటంతో ఆగి ఉన్న ట్యాంకర్ ని ఢీకొట్టింది. ఇక ముందు వైపు ఉన్న గ్యాస్ ట్యాంకర్ లీక్ అయి మంటలు చెలరేగటం జరిగింది. ఇక ఈ ఘటనలో కంటైనర్ డ్రైవర్ కి గాయాలు కావడంతో చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఆ డ్రైవర్ను తరలించారు. వెంటనే హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చి ఆ మంటలను ఆర్పారు. ఇక ఈ ఘటన ఉదయం సుమారు ఆరు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో చోటు చేసుకుంది. ఈ ప్రాంతంలో తరచూ ప్రమాదాలు జరుగుతుండటంతో అక్కడ ప్రజలు ఈ ప్రమాద నివారణ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఈ ఘటన తెలుసుకున్న వెంటనే Bangarupalem upgrade police station C I Katti Srinivasulu ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ ను నియంత్రించి వాహనాలను పంపించారు.
మూడు బండ్లు.
ఫోక్ సాంగ్ చిత్రీకరణ కోసం నర్సింగాపూర్ గ్రామానికి వచ్చిన గాలం అనే యూట్యూబర్ ఛానల్ యువతులపై గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు మద్యం మత్తులో దాడి చేసిన ఘటన బుధవారం రాత్రి చోటు చేసుకుంది. ఇక గ్రామస్తుల కథనం ప్రకారం హైదరాబాద్, గజ్వేల్, కరీంనగర్, జగిత్యాల, సిద్దిపేట వివిధ ప్రాంతాలకు చెందిన యువతులు మండలంలోని మూడుపల్లి గ్రామంలోని బండపై ఒక పాటను చిత్రీకరించారు. ఇక రాత్రి కావటంతో విడిది కోసం నర్సింగాపూర్లోని బంధువుల ఇంటికి వెళ్లారు. అక్కడ భోజనం చేసిన అనంతరం ఇంటి ముందు కూర్చొని పాటలు వింటున్నారు. ఇక అదే గ్రామానికి చెందిన గంగాధర్ అనే వ్యక్తితో పాటు మరో ఇద్దరు వ్యక్తులు వచ్చి మేము పోలీసులమంటూ బెదిరించి పది నిమిషాల్లో ఇక్కడి నుండి ఖాళీ చేసి వెళ్లిపోవాలంటూ బెదిరింపులకు పాల్పడటంతో ముగ్గురు వ్యక్తులతో పాటు యువతుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో గ్రామంకి చెందిన వ్యక్తులు యువతులపై దాడి చేయడంతో పాటు అసభ్యంగా ప్రవర్తించినట్లు ఆ యువతులు వెల్లడించారు. దీంతో డయల్ హండ్రెడ్ కు కాల్ చేయడంతో పోలీసులు అక్కడికి చేరుకుని యువతులకు రక్షణ కల్పించేందుకు వేములవాడకు తరలించారు. ఇక ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ అంజయ్య వెల్లడించారు. కాగా రాజకీయ నేతల ప్రమేయంతో కేసు నీరుగార్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని చర్చించుకుంటున్నారు.
ఇంటికి రా, ఇంటికి రా, జగదీష్ ఇంటికి రా.
వాళ్ళు ప్రాక్టీస్ చేసుకో, నిన్నటి నుంచి చేసుకుంటలేరా ప్రాక్టీస్?
ఇంటికి రా, ఈడ లొల్లి అవుతుంది.
పిసగుద్దలు ఉన్నాడేంది?
అదే అదే ఇక్కడికి రండి, ఇక్కడ రండి.
తాగి అవుతుండేంది?
వీళ్ళందరికీ నీది నీకు వెళ్ళటానికి గందరగోళం ఉన్నది.
ముచ్చట
నీది నీకు వెళ్ళటానికి గందరగోళం ఉన్నది.
ఇదంతా ఏందిరా? ఊరంతా తెలిసిపోయింది ఇవాళ నరసింహపురం అంతా.
అర్థమైందా?
ఏదో మంది వచ్చిరట, ఏదో పిల్లలు ఆడపిల్లలు వచ్చిరట, ఇద్దరు తోలుకొని వచ్చిరట.
ఏమన్నా అంటేనే ఉంది కోపం.
మీ ఎవడు వచ్చినోడు మీ వాడట, ఆడాట ఈడాట అని.
మా బావ గిట్ట అన్నాడు ఇంటి దగ్గర నాకు కావాలని అంటారు. అది మీ పర్సనల్.
ఎందుకురా మంచిగా బతకాలి, నిజాయితీగా బతకాలి. మనల్ని నువ్వు ఎట్లున్నావు? రాయబోసి ఇక్కడ లేడు, అవునా కదా? మళ్ళా కట్టాడు.
వాళ్ళు మంచి మంచి లొకేషన్ ఉన్న చూస్ చేసుకుంటామని.
నువ్వు ఏ అది ఇక్కడ వద్దురా, ఇవ- ఇవన్నీ
అరే పీకందా
ఏ మీరు ఏడికి పోమంటావు ఇప్పుడు గీ రాత్రి?
ఇగో నువ్వు పోకపోతే, ఇగో నువ్వు పోకపోతే ఇన్నామంట, నువ్వు ఇన్నావుడు.
పొమ్మంటలే ఇంట్లో కోర్రు అంటున్నా.
అన్న ఒక మాట చెప్తున్నా, నేను రిక్వెస్ట్గా మాట్లాడుతున్నా, అర్థమైంది?
ఆగో, ఏం రిక్వెస్ట్ మాట్లాడి గుద్ద ఐదులోడా మళ్ళీ అట్లా మాట్లాడతావు ఏంది?
మళ్ళా గా గా మాటలు మాట్లాడకు, గా మాటలు మాట్లాడకన్నా, గా మాటలు మాట్లాడద్దు.
ఏంది అన్న? ఏంది అన్న?
గుద్ద కైకిలోడ గుద్ద కైకిలోడ అన్న మాటలు మాట్లాడకన్నా అర్థమైందా అన్న?
ఏంటి ఏంటి పిచ్చి పూకురా మడబెడితే మళ్ళీ ఆడవాళ్ళు వేసుకొని ఏ ఇలా దొమ్మరిల్లు అనుకున్నావు ఇది?
ఎవరు ఎవరు యూట్యూబ్లో కొట్టుకొని చూసుకో అన్న.
నువ్వు ఏది అంతే దేశం నీ యూట్యూబ్ పూకులు ఈ పూకుల మడబెడితే ఇక్కడ అవసరం లేదన్నా మళ్ళా పిచ్చి పూకుడా.
మళ్ళా మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడన్నా.
ఏయ్ నువ్వు పంపిస్తావా పంపించవా చెప్పనా సార్కో?
పోతామన్నా. ఏ అన్ని బ్యాగులను తీసుకోండి, తీసుకోండి.
మొత్తం ఐదు నిమిషాలు ఖాళీ కావాలి.
చెంపలు చెంపలు పక్క పలుగుతాయి. ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పోతా అన్న అని చెప్పిన, అర్థమైందా?
ఆగా ఆగు, పోతావా పోవా? వెళ్ళిపో.
నేను ఆయన రిక్వెస్ట్ గురించి మాట్లాడిన, అర్థమైందా?
ఏ చిట్టి, ఐదు నిమిషాలు మొత్తం ఖాళీ కావాలి. లేకపోతే నేను సార్ చెప్తాను, నువ్వు కూడా జైలు పోతావు. చెప్తున్నాను. నడు పంపి. ఇక్కడ ఎవ ఎవరు ఇల్లు అనుకున్నావు ఇవన్నీ?
నువ్వే ఆడే రూపాయలు మాట్లాడుతున్నావు ఇంకా.
నడు పంపి, వెళ్ళిపో. ఏ చిట్టి పోరు పోరు నాన్న, వెళ్ళిపోరి
నేనేం మాట్లాడతలేను అన్న, నేనేం మాట్లాడతలేను. నేను ఎవ్వరికి అన్న, నేను ఎవ్వరికి ఫోన్ చేస్తలేను, మా వాళ్ళకే ఫోన్ చేసి అర్థమైందా అన్న?
మీరు, వెళ్ళిపోరా, వెళ్ళిపోవాలి నాన్న. మీరు షూటింగ్ చేసుకుంటే బయట చేసుకోండి, సరేనా? మంచిగా చెప్తున్నా, వెళ్ళిపోవాలి.
అరే ఎట్లా పోమంటావు అన్న ఇట్లా మాట్లాడిన
పంపి.
పోగా ఇంట్లో కోరు, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు?
తర్వాత?
ఆగాగు
బ్యాగులు తీసుకోండి మీ అన్ని.
అద్దుదాయే ఏమని? అరే పీక్తే పీక్తారు
ఆగురా, వాళ్ళు పోవాలి అంతే.
పోను పోతారు పోతారు అరే పోతారు.
వాళ్ళు పోకపోతే ఇక్కడ కలవద్దు
అన్నా పోతా అన్నా, పోతా అన్నా, పోతా అన్నా అని చెప్పిన.
నేను పంపిస్తా, నేను పంపిస్తా.
ఎవరు మాట్లాడుతున్నారు అసలు? ఎవరు మాట్లాడుతున్నారు బాబు?
ఎవరు నన్ను కొడతావా అన్నా? ఈ కొట్టుడు బీటు నాతో అన్నా, నేను పని చేసుకొని వచ్చిన, మీరు పని చేసుకుంటాను నాకు అర్థమైందా?
మేము అంకుల్ అంకుల్ మీరు చెప్పేది వినండి.
ఆగా, ఒక్క నిమిషం ఆగు.
అంకుల్ మీరు చెప్పేది వినండి.
ఏ ఏ తమ్ముడు ఆగు, ఏంటండి?
అన్న ఎన్టీఆర్ తన సినీ జీవితంలో సాధించాల్సినంత సాధించారు. ఇక తనను ఆ స్థాయికి తీసుకువచ్చిన ప్రజల కోసం ఏదైనా చెయ్యాలి అనుకున్న ఆలోచన నుంచి పుట్టిందే తెలుగుదేశం. ఏదైనా ఓ పని అనుకుంటే దాన్ని యజ్ఞంలా పూర్తి చేయటమే ఎన్టీఆర్ కు తెలిసిందే. తెలుగుదేశం పార్టీ ప్రారంభించాలని అనుకున్న తర్వాత మిగతా కార్యక్రమాలను అలాగే పూర్తి చేశారు. మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండున హైదరాబాద్లో పార్టీని ప్రకటించారు. ఇప్పటికీ నలభై మూడేళ్లు నిండాయి. కానీ ఎన్టీఆర్ ఆనాడు ఎగరవేసిన జెండా ఇప్పటికీ సగర్వంగా ఎగురుతూనే ఉంది. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకొని నిలబడింది. ఇక పేదల్ని పైకి తేవటమే టీడీపీ లక్ష్యం. తెలుగుదేశం పార్టీ అంటే పేదలకు ఓ భరోసా. కడుపు నిండా తిండికి, కట్టుకోవటానికి గుడ్డకి, ఉండటానికి ఇంటికి చింతపడాల్సిన అవసరం లేనంత ధైర్యం పేదలకు ఇచ్చిన పార్టీ టీడీపీ. నాడు రెండు రూపాయలకు కిలో బియ్యం పథకం ఇప్పటికీ కొనసాగుతుందంటే టీడీపీ ముద్ర ఏ స్థాయిలో ఉందో చెప్పాల్సిన పనే లేదు. ఒకప్పుడు మద్రాసీలు అనే ముద్ర ఉన్న తెలుగువారిని మద్రాసీలు కాదు తెలుగువారు అని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చేలా చేయాలనేదే ఎన్టీఆర్ తపన. ఆ విషయంలో ఆయన అడుగు జాడల్లో పార్టీని నడుపుతూ చంద్రబాబు తెలుగువారంటే తెలుగువారే అన్న అభిప్రాయాన్ని తీసుకువచ్చారు. ఇక సమాజంలో సామాజిక న్యాయం తెచ్చిన పార్టీ టీడీపీ. పేదలకు సంక్షేమం కాదు, వారిని ఆర్థికంగా సామాజికంగా కూడా పైకి తీసుకువచ్చే విధానాలను టీడీపీ పాటిస్తుంది. ఈ రోజు రాజకీయాల్లో బీసీ నాయకత్వం బలంగా ఉందంటే దానికి కారణం టీడీపీ. టీడీపీ ఆవిర్భావంతో ఎంతో మంది బీసీ నాయకులు తెరపైకొచ్చారు, బలంగా నిలబడ్డారు. అలా అలా వారి ప్రాతినిధ్యం పెరుగుతూ వచ్చింది. ఎస్సీ ఎస్టీ వర్గాలను టీడీపీ సమాజంలో పైకి తీసుకురావాలనే చర్యలు చేపట్టింది. ఇతర పార్టీలు వారిని ఓటు బ్యాంకుగా ఉపయోగించుకునేందుకు ఎదుగు బొదుగు లేకుండా చేసే ప్రణాళికలు అమలు చేశాయి. టీడీపీ సంక్షేమం ఎంత ముద్ర వేసిందో ప్రజల్ని ఆర్థికంగా బలపరిచే అనేక చర్యలు చేపట్టడం ద్వారా పేద మధ్యతరగతి జీవన ప్రమాణాలు పెరిగేలా చేశారు. ఆ పయనం ఇంకా కొనసాగుతుంది. ప్రజల్ని విభజించకుండా అభివృద్ధి ప్రతిపాదికనే రాజకీయాలు చేస్తున్న ఏకైక పార్టీ టీడీపీ. తెలుగుదేశం పార్టీ పెట్టిన లక్ష్యాన్ని వంద శాతం సాధించడానికి ఎప్పుడూ సరైన దారిలోనే వెళ్తుంది. పార్టీ ఉనికికి ముప్పు వచ్చేలా అనేక ఘటనలు జరిగినప్పుడు ఇతర పార్టీల కులమత ప్రాంత రాజకీయాలను చేసి ప్రజల్ని రెచ్చగొట్టి పార్టీని కాపాడుకుందామన్న ఆలోచనలు వచ్చినప్పటికీ నాయకత్వం ప్రజలపై నమ్మకంతో వాటి జోలికి పోలేదు. ఇప్పటికీ ఎప్పటికీ ప్రజా సంక్షేమం, ప్రజా అభివృద్ధియే లక్ష్యంగా టీడీపీ ముందుకెళ్తుంది. అదే పార్టీ వ్యవస్థాపకుడు మహనీయుడు ఎన్టీఆర్ కు ఇచ్చే అసలైన గౌరవం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు లోకేష్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎవరైతే ఆహ్వానితులు ఉన్నారో వారందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ అయినటువంటి నారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వంగలపూడి అనిత గారిని, అలాగే ఎంపీ గారైనటువంటి పెమ్మసాని కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖరరావు గారిని, ఎంపీ కేశినేని చిన్ని గారిని.
ఎన్టీఆర్ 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 నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్టీఆర్ ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
మీ అందరి మీ ఐకమత్య బలం సాటిలేనిది నాడు.
హలో నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
మా తెలుగు తల్లి పాట సోదరులారా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
రెండు రూపాయలకే కిలో బియ్యం, నిరుపేదలకి పక్కా ఇల్లు, ఇంకో పక్కన మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు, ఇంకో పక్కన పెన్షన్ లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు దేశానికే పరిచయం చేసింది టీడీపీ.
చదువుకున్న యువకులని పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి ప్రోత్సహించింది టీడీపీ. పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసింది టీడీపీ. అంతెందుకు బీసీలకి ఆర్థికంగా రాజకీయ స్వాతంత్రం కూడా తీసుకొచ్చింది మన టీడీపీ. రాజకీయాల్లో రికార్డులు సృష్టించాలన్నా, ఆ రికార్డులు బద్దలగొట్టాలన్నా అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. మూడు అక్షరాలు, మూడు అక్షరాలు తెలుగువారి ఆత్మగౌరవం కోసం తొడగొట్టాయి. ఆ మూడు అక్షరాలు తెలుగు ప్రజల గుండె చప్పుడుగా మారినాయి. అవి మూడు అక్షరాలు కాదు, ఒక ప్రభంజనం. ఆ మూడు అక్షరాలేంటి? ఆ మూడు అక్షరాలేంటి? ఎన్టీఆర్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు నలభై మూడు ఏళ్ల క్రితం తెలుగుదేశం పార్టీకి పునాది వేసింది అన్న ఎన్టీఆర్. ఆ ముహూర్తం బలం ఏంటో నాకు తెలియదు, ఆ పునాదులు కూడా ఈరోజు గట్టిగా ఉన్నాయి. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల అధికారంలోకి వచ్చి తెలుగు వారి సత్తా ఏంటో ఢిల్లీకి తెలియజేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఎస్బీఐ బ్యాంక్ ముందు కనురెప్పపాటున చోరీ. భారతీయుల వద్ద ఎంత బంగారమో. బేగంపేట ఎయిర్పోర్ట్ కింద సొరంగం గ్రీన్ సిగ్నల్. నూతనంగా పదమూడు ఎక్సైజ్ స్టేషన్లు. గ్యాస్ ట్యాంకర్ను ఢీకొన్న కంటైనర్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.